అంతటా అపోస్తలులు యేసునొద్దకు కూడివచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియచేసిరి. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు. ఈ దినము వాక్య ధ్యానం కొరకై మార్కు సువార్త 6వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుకొని ఉన్నాం. అంతటా అపోస్తలులు యేసునొద్దకు కూడివచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియచేసిరి. మన క్రియలు, మన బోధలు ప్రభువుకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. అది వారు చేస్తున్న మంచి పని. అపోస్తులులైనటువంటి శిష్యులకు ఉన్న ఒక మంచి గుణం ఏమిటంటే, అర్థం కానిది మరలా అడిగి ప్రభు దగ్గర తెలుసుకుంటారు. ప్రభువా, ఇది మాకు అర్థం కాలేదు, మరలా బోధించవా అని ఉపమానాలు గురించి వారు అడిగారు. విత్తువ అనే ఉపమానమును గురించి అడిగారు. ఏదైనా సందేహము ఉంటే వారు ఏకాంతంగా వెళ్ళి ఆయనతో అడిగేటటువంటి మంచి గుణం కలిగిన వారు. ప్రభువా, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలేమిటి అని అడిగారు. ఒక మంచి శిష్యుని లక్షణం తన బోధకుని దగ్గర అర్థం కానివి పదే పదే అడగటం ఒక ఎత్తు, అది మంచి గుణం. ఇదిలాగుండగా మరొక మంచి పద్ధతిని వారు తెలియచేస్తున్నారు. అదేంటంటే, వారు బోధించినవి కూడా ప్రభు దగ్గరికి వచ్చి చెబుతూ ఉన్నారు. ప్రభువా, మేము ఫలానివి బోధించితిమి, మేము బోధించిన బోధ ఇది అని వారు చెప్పారు. ప్రభు దగ్గరికి ఆ బోధను తీసుకుని వచ్చుట ఎంత మేలు. ఒకవేళ ఆ బోధలో ఏదైనా ఫాల్ట్ ఉంటే ఆయన సరిచేయుటకు అవకాశం ఉంది. వారు త్వరపడి ఏదైనా మాటలాడి ఉండింటే దానిని బట్టి ఆయన మరలా వారిని సరిచేయటానికి అవకాశం ఉంది. ఈరోజు చాలామంది తాము బోధించిన బోధ ఇక చెప్పుకుంటూనే వెళ్తున్నారు. కొన్నిసార్లు అవివేకముగానో అజ్ఞానముగానో, కొన్నిసార్లు బోధించిన బోధలో ఏదైనా అది లోపముగా కనబడినప్పుడు తిరిగి దానిని సరిచేసుకోవటం ఒక మంచి బోధకుని లక్షణం. అందుకనే మన బోధ ప్రభువు దగ్గర ఎప్పుడు కూడా అది వెరిఫికేషన్ చేయబడుతూ ఉండాలి. అది మరలా మరలా దేవుని దగ్గర అది వెరిఫికేషన్ చేయబడాలి. అప్పుడు మన బోధలో ఉన్న తప్పిదాలు, మన బోధలో ఉన్నటువంటి సంగతులు ప్రభువు మనకు తెలియచేస్తాడు. ఒకవేళ మంచి బోధ చేసావంటే ప్రభు తప్పకుండా నీకు దానికి ఫలితాన్ని ఇస్తాడు. మాత్రమే కాకుండా ఏదైనా లోపముంటే సరిచేస్తాడు. ఇది బోధను గురించి. ఇంకా వారు బోధ మాత్రమే కాదు, కానీ అక్కడ రాయబడిన ఒక మాట చూడండి, తాము చేసినవన్నీ కూడా తెలియచేశాడు. ప్రియమైన దేవుని వారులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాట నిన్ను నన్ను తాకుతుంది. మనం చేసినవన్నీ, వారు ప్రభు సేవలో చేసినవన్నీ చెప్పారు, చేసినవన్నీ చెప్పారు. వారు ఏ ఇంట వెళ్ళారో, వారు ఎవరికి బోధ చేశారో, వారు ఏ ఇంట ఏమి చేశారో, ఏ వ్యక్తికి ఏ క్రియ చేశారో, అది అద్భుతమైన, ఆశ్చర్యమైన, గొప్ప కార్యమైన, అది ప్రేమ కార్యమైన, విశ్వాస కార్యమైన, అది ఏదైనా సరే ప్రభు దగ్గర చెప్పుకున్నారు. ఈరోజు ఈ మాట నిన్ను దర్శిస్తుంటుండగా నీలో నీవు చేసిన క్రియలలో ఒకవేళ లోపమైనవి కూడా ఉండవచ్చును. వాటిని కూడా నువ్వు ప్రభువునకు తెలియచేస్తే ఆయన సరిచేయడా? నేను చేసిందే కరెక్ట్ అనుకుని వెళ్తూ ఉంటే ఎప్పుడూ సరిచేయబడవు. నీవు చేసిన వాటిలో లోపాలు ఉన్నాయేమో అవి తెలుసుకోవాలంటే మనుషులకు కాదు చెప్పాల్సింది, దేవునికి చెప్పాలి. దేవుని వెలుగు దగ్గరికి, దేవుని వాక్యము దగ్గరికి, దేవుని సన్నిధిలోనికి వచ్చి కూర్చొని, ఓ ప్రభువా, నిన్నటి దినమంతా నేను ఇవి చేశానయ్యా అని చెప్పుకోవాలి. వాటిలో లోపముంటే ఆయన సరిచేస్తాడు. వాటిలో మహిమకరమైనవి, దేవునికి మహిమకరమైనవి ఉంటే ఆయన మహిమపరచబడతాడు నీ క్రియల ద్వారా. మరి ఈరోజు నువ్వు అన్నీ చెబుతున్నావా ఆయన దగ్గర? ఆయన దగ్గర అన్నీ చెబుతున్నావా? వారు కొన్ని అని రాయబడలేదు. యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ చెప్పెను అని అంటున్నాడు. చేసినవన్నీ చెప్పే ఈ మంచి గుణం నీవు కలిగి ఉండాలి, దాచిపెట్టుకోకూడదు. ఆయన మన స్నేహితుడు, మనం చేసినవన్నీ చెప్పుకోవాలి. ఆయన సరిచేసేవాడు, అర్థం చేసుకునేవాడు. ఆయన నిన్ను బాగుగా అర్థం చేసుకునేవాడు. చాలాసార్లు మనము దేవుని ఎరిగిన వారమని అనుకుంటూ ఉంటాం. మనము దేవుణ్ణి ఎరిగిన వారమే, కానీ అంతకంటే ముఖ్యంగా ఆయన మనల్ని ఎరిగినవాడు. ఇది విశేషమైనటువంటిది. గలతీలకు రాసిన పత్రికలో ఆ మాట అంటాడు పౌలు, ఆయనను మనము ఎరిగి ఉన్నాము, దేవుని ఎరిగిన వారు మీరు ఇప్పుడు మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవన్నీ మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా అని ఈ మాటలు 4వ అధ్యాయం గలతీ పత్రిక 9వ వచనంలో తెలియచేస్తాడు.
ఎవరు ఆయన అంటే మనల్ని గురించి ఎరిగినవాడు ఆయన. గనుక ఆయన దగ్గరికి వచ్చి మనము చేసిన వాటిని చెప్పుకోవటం సిగ్గుపడాల్సిన అవసరం కాదు. తప్పకుండా చెప్పుకోవటం ఎంతైనా మంచిది. ఒక చిన్న బిడ్డ స్కూల్కు వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు తల్లి దగ్గరికి వచ్చి కూర్చోగానే తాను మొదట ప్రారంభించేది ఏంటంటే స్కూల్లో జరిగిన సంగతులన్నీ చెబుతూ ఉంటుంది. వాళ్ళ మాస్టర్ ఏమన్నాడు, వాళ్ళ స్కూల్ టీచర్, వాళ్ళ ప్రిన్సిపల్, వాళ్ళ తన పక్కన కూర్చున్నటువంటి తన స్నేహితుడు, స్నేహితురాలు, క్లాస్మేట్, అలాగే వారు ఏం చెప్పారు అన్న సంగతులు, వారితో ఏ విధమైన క్రియలు జరిగాయి అన్నటువంటి మాటలు చిన్నపిల్లలు యథార్థముగా తమ తల్లికి తెలియచేస్తారు. అవి చెడ్డవని తెలియదు, మంచివని తెలియదు, ఉన్నవన్నీ కూడా తల్లికి చెబుతుంటారు, ఏవి దాచిపెట్టరు. అందుకని కొన్నిసార్లు పిల్లలు చెప్పినటువంటి మాటలలో యథార్థమైనవి నిజాలు బయటకు వస్తూ ఉంటాయి. ఇలాగూ పోలీసులు సహితము ఇన్వెస్టిగేషన్ చేయటానికి పిల్లలను ఆశ్రయించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, ఏకాంతముగా ప్రభుతో గడుపుతూ ఉన్నప్పుడు ఆయనతో నీ సంభాషణ, నీవు చేసినవన్నీ చెప్పుకో. అవి చిన్నవైనను సరే, అవి పెద్దవైనను సరే, సిగ్గుపడాల్సిన అవసరం లేకుండా, వ్యక్తిగతమైనా సరే, అవి సంఘపరమైనవైనా సరే, అవి సామాజికమైనవి అయినా సరే, అవి నీ పోషణ సంబంధమైనవి అయినా సరే, నీ కుటుంబ విషయాలైనను సరే, నీ సంసార జీవితమైనవి అయినను సరే, నీ ఉద్యోగ సంబంధమైనవి అయినను సరే, అవి నీ వ్యాపార సంబంధమైనవి అయినను సరే, అవి ఏవైనను సరే, ఆయన వినువాడు అని నువ్వు తెలుసుకున్నప్పుడు చెప్పుకోవటానికి సిగ్గుపడనక్కరలేని పిల్లలుగా మనము ఆయన ఎదుట ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు మాటలు, ఒకవేళ నువ్వు బోధకుడవైతే ఏం బోధించావో అది ప్రభు దగ్గర మరలా తెలియచేయి. ఒకవేళ నువ్వు సామాన్య క్రైస్తవుడవు అయితే, నీకిచ్చిన వరమును బట్టి నువ్వు సంఘంలో ఉన్న వ్యక్తివైతే నీవు చేసినవన్నీ కూడా ఆయనకు చెప్పు. ప్రభువా, నీకోసం ఇది చేశాను, ఇదిగో నా కోసం నేను ఇది చేసుకున్నాను, ప్రభువా నేను ఈ పని చేశాను, నేను ఇలాంటి పని చేశానయ్యా, ఇది కరెక్టా కాదా అని చెప్పుకుంటే రాత్రంతా ఆయన ఒడిలో పడుకొని తలవాల్చుకొని జరిగినవన్నీ, ఆ దినమల్లా జరిగిన సంగతులన్నీ ఆయన ఒడిలో పడుకొని చెప్పుకుంటుంటే అంతకంటే మిక్కిలి ఆదరణకరమైన సంగతి, అంతకంటే మిక్కిలి సహవాసం ప్రభుతో ఇంకేముంటుంది, ఇంకేముంటుంది? నీవు నిజమైన దేవుని శిష్యుడవైతే, ప్రభువు శిష్యుడవైతే ఖచ్చితంగా నీవు చేసినవన్నీ ఆయనకు చెప్పు. అప్పుడు ఆయన అన్నాడు, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పాను.
చూసారా? మాత్రమే కాకుండా ఆయన అంటున్నాడు, అనేకులు వచ్చుచూ పోవచ్చు నుండు నందున భోజనము చేయుటకైనా వారికి అవకాశము లేకపోయినను అని అక్కడ రాయబడింది. ఆయన అంటున్నాడు, కొంచెము సేపు అలసట తీర్చుకొనుడి, ఆహారమును పుచ్చుకొనుడి, రెస్ట్ తీసుకోండి అని అంటున్నాడు. నీవు చేసినటువంటి క్రియలన్నిటిని బట్టి ఆయన నీకు సమాధానమును, శాంతిని, సేద తీరటానికి ఆయన అవకాశం ఇస్తాడు. అది మంచి సమయం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా, గ్రద్ద తన పిల్లలను రెక్కల మీద మోసినంత హాయిగా, కోడి పిల్లలు పగలంతా తిరిగి తిరిగి రెక్కల నీడకు వచ్చి తల్లి చాటున రెక్కల మధ్యలో వెచ్చదనాన్ని అనుభవిస్తూ అలా హాయిగా నిద్రపోయే మంచి సమయం. పిట్టలు పక్షులు కోలాహలం చేసి ఆహారం కోసం పరిగెత్తుకొని వెళ్ళి మౌనంగా తిరిగి తమ గూటికి చేరి తమ తల్లుల దగ్గర ఉండే ఆనందకరమైన సమయం లాంటిది ప్రభుతో. నీవు చేసిన వాటన్నిటిని చెబితే తప్పైన వాటిని క్షమించి వాటి నిమిత్తమై ప్రార్థన చేయమని చెప్పి నిన్ను ఆదరించి బలపరిచేటటువంటి మంచి సమయం ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటూ ఉండగా ఈ దినమంతా కూడా నువ్వేం చేయబోతున్నావో అవి నీ ప్రభువుకు చెప్పవలసి ఉన్నదని గుర్తుపెట్టుకొని ఈ దినమును ప్రారంభించు. ఇలా గుర్తుపెట్టుకుంటే ఏం చేయాలనో కొంచెం జాగ్రత్తగా కూడా నడుచుకోవటానికి మంచి సమయం మనకుంటుంది. గనుక ఆయన దగ్గరికి వచ్చినప్పుడు చేసినవన్నీ చెప్పటం ఎంత మంచిది. ఇది నీ జీవితంలో ప్రతిధ్వనించాలి. ప్రతిదినం ఇది నీ జీవితంలో క్రమబద్ధీకరించబడాలి. ప్రతిక్షణం దేవునికి చెప్పవలసి ఉన్నదని నువ్వు మర్చిపోకూడదు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఒకనాడు ఖచ్చితంగా చెప్పాల్సిన సమయం వస్తుంది. ఈరోజు చెప్పకపోతే ఒకనాడు ఖచ్చితంగా చెప్పాల్సిన సమయం వస్తుంది. అది లెక్క అడిగే సమయం. అందుకనే ఆ లెక్కలోనికి సంవత్సరానికి ఒకసారి అధికారి వచ్చి వెరిఫికేషన్ చేసేటప్పుడు భయభ్రాంతులకు గురయ్యే కంటే ప్రతి దినం వెరిఫికేషన్ చేసుకోవటం ఒక మంచి ఉద్యోగి లక్షణం, ఒక మంచి సేవకుని లక్షణం, ఒక మంచి విశ్వాసి లక్షణం అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదినం ఆయన దగ్గరికి. అందుకనే ధైర్యంతో కృపాసనం యొద్దకు ప్రతిక్షణం వచ్చి వెరిఫికేషన్ చేసుకోవాలి. ఈ మాటల చేత దేవుడు నిన్ను ఆదరించునుగాక. ఈ మాటలు నీ జీవితంలో అవలంబించబడునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ తండ్రి స్తోత్రం. మాటలు దీవించండి, వినవారి హృదయాల్లో కార్యం చేయమని క్రీస్తు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.